అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం బుద్ధుడు మరియు జీసస్ ఈ ఇద్దరి జీవితాలలో ఎదురైన ఒకే ఒకే రకమైన సంఘటన. ఆ సంఘటనకు ఇద్దరిట్లో ఎవరు గొప్పగా ప్రవర్తించారు అంటే వారిద్దరికీ ఒకే రకమైన సంఘటన వారి జీవితాలలో ఎదురైంది. సో ఆ సంఘటన పట్ల జీసస్ తెలివిగా ప్రవర్తించాడా, అంటే గొప్ప జ్ఞానిలా ప్రవ ప్రవర్తించాడా, లేదా బుద్ధుడు గొప్ప జ్ఞానిగా ప్రవర్తించాడా అన్నది ఈరోజు వీడియోలో చర్చించుకోబోతున్నాం మిత్రులారా. సో మిత్రులారా, ముందుగా జీసస్ జీవితానికి వస్తాం. జీసస్ గురించి క్రిస్టియానిటీ ఏం చెబుతుందంటే అతడు అనేక మిరాకిల్స్ చేశాడు. అంటే నీటిపై నడిచాడు, చనిపోయిన వాళ్ళను బ్రతికించాడు, గుడ్డివారికి చూపును ప్రసాదించాడు, లేదా ఒక నీటిని ఒక పా ఒక నీటిని సారాయిగా మార్చాడు. సో ఇటువంటి మిరాకిల్స్ గురించి క్రిస్టియానిటీ చెబుతుంది. సో మిత్రులారా, ఈ సంఘటన అంటే బుద్ధుడు జీవితంలో సిమిలర్ సిచ్యువేషన్ ఎదురైంది, జీసస్ జీవితంలో కూడా సిమిలర్ సిచ్యువేషన్ ఎదురైంది. సో ఆ సిచ్యువేషన్స్ పట్ల అంటే ఆ సంఘటన పట్ల ఎవరు గొప్పగా ప్రవర్తించారు అంటే ఎవరి ప్రవర్తన అతడు జ్ఞాని అని, అతడు గొప్ప ఆత్మయోగి అని మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఆ విషయం ఏమిటన్నది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం మిత్రులారా. సో మిత్రులారా, జీసస్కు అనేక మంది శిష్యులు ఉండేవారు. సో అందులో ఒకడు లాజరస్. మిత్రులారా, ఈ లాజరస్ ఒకనాడు చనిపోతాడు, మరణిస్తాడు. అప్పుడు లాజరస్ యొక్క తల్లి తన యొక్క కొడుకు శవాన్ని చూసి విలవిల్లాడిపోతుంది, దుఃఖిస్తుంది. సో తన యొక్క కొడుకు బ్రతకాలంటే కేవలం జీసస్ మాత్రమే తన కొడుకును బ్రతికించగలడని, అతడు మాత్రమే నా కుమారుణ్ణి ప్రాణం పోయగలడని ఆ తల్లి భావిస్తుంది. సో ఆ విధంగా మిత్రులారా, ఆవిడ అంటే లాజరస్ యొక్క తల్లి జీసస్ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి కన్నీటితో, ఓ పరిశుద్ధాత్ముడా, ఓ పర ఓ పరమ పవిత్రుడా, నా యొక్క కుమారుడు చనిపోయాడు, నాకు వాడు ఒక్కడే కుమారుడు, నా యొక్క ఆశలన్నీ వాడి మీదనే ఉన్నాయి, వాడు లేకుండా నేను ఈ ప్రపంచంలో బ్రతకలేను తండ్రి, నువ్వే ఏదో ఒకటి చేసి నా కుమారుణ్ణి బ్రతికించు తండ్రి అని లాజరస్ యొక్క తల్లి జీసస్ను వేడుకుంటుంది. సో ఆ మాటలు విన్న లాజరస్ యొక్క తల్లి యొక్క ఆవేదనను, బాధను విన్న జీసస్ లాజరస్ యొక్క ఇంటికి చేరుకుంటాడు. లాజరస్ యొక్క శవాన్ని జీసస్ చేరుకొని, అంటే లాజరస్ యొక్క శవం దగ్గరికి జీసస్ చేరుకొని అక్కడ పడి ఉన్న లాజరస్ యొక్క శవాన్ని ఈ విధంగా సంబోధిస్తాడు. లాజరస్ లే, నువ్వు బ్రతకగలవు, నిన్ను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, లాజరస్ లే అని మూడుసార్లు అంటాడు. సో జీసస్ ఆ విధంగా ఆజ్ఞాపించ మూడుసార్లు ఆజ్ఞాపించాక లాజరస్ తిరిగి బ్రతుకుతాడు. సో ఆ విధంగా లాజరస్ యొక్క తిరిగి బ్రతకడం చూసి తన తల్లి సంతోషిస్తుంది. జీసస్ను పాద జీసస్ యొక్క పాదాల మీద పడి జీసస్ను వేడుకుంటుంది, తండ్రి నీ వలనే నా కుమారుడు బ్రతికాడు, జీవితాంతం నీకు రుణపడి ఉంటాను తండ్రి అని లాజరస్ యొక్క తల్లి జీసస్ను వేడుకుంటుంది. సో మిత్రులారా, ఈ సంఘటన ఇది ఒక సంఘటన. అంటే చనిపోయిన వాణ్ణి జీసస్ బ్రతికించాడు. ఇది చాలామంది దృష్టిలో ఒక గొప్ప సంఘటన, అతడు గొప్ప జ్ఞాని, గొప్ప యోగి అని అందరూ భావిస్తారు. ఇక్కడ గుర్తుంచుకోండి మిత్రులారా, జీసస్ను జీసస్కు ఆకర్షితమైన వారందరూ జీసస్ యొక్క మిరాకిల్స్ ద్వారానే ఆకర్షితమయ్యారు. అంటే అతడు మహిమలు చేస్తున్నాడు, నీటి మీద నడవగలడు, చనిపోయిన వారికి ప్రాణం పోయగలడు. సో ఇటువంటి మహిమల వలన జీసస్ దగ్గరికి ఆకర్షించబడి అతడి చుట్టూ అనేక మంది జనాలు పోగయ్యారు. సో ఇప్పుడు ఈ మహిమలు ఎటువంటివి అన్న అనే విషయాన్ని నేను బుద్ధుడి యొక్క సంఘటన ద్వారా మహిమలు గొప్పవా లేకుంటే బుద్ధుడు ప్రవర్తించిన ప్రవర్తన ఉన్నతమైనదా అన్నది ఇప్పుడు మీకు తెలియజేస్తాను మిత్రులారా. సో ఇప్పుడు బుద్ధుడు జీవితంలో జరిగిన ఇటువంటి సిమిలర్ సిచ్యువేషన్, అంటే జీసస్ జీవితంలో ఎటువంటి సిచ్యువేషన్ అయితే జరిగిందో ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అటువంటి ప అటువంటి సంఘటనే బుద్ధుడి జీవితంలో జరిగింది. సో మిత్రులారా, గౌతమి అనే ఒక ఆవిడ ఊరి ఊరిలో ఒక ఊరిలో గౌతమి అనే ఆవిడ ఉండేది. ఆవిడకు ఒకే ఒక్క కుమారుడు ఉండేవాడు. భర్త కూడా చనిపోయాడు. సో తను తన కుమారుడు మాత్రమే జీవిస్తూ ఉంటారు. తన కుమారుడు అంటే తనకు ప్రాణం, తనే సర్వస్వంగా, తనే ప్రపంచంగా, తనే లోకంగా బ్రతికింది ఆ తల్లి, గౌతమి అనే ఒక తల్లి. సో మిత్రులారా, ఎంతో అల్లారుముద్దుగా ఆ బాలకుణ్ణి పెంచుకుంటుంది గౌతమి అనే తల్లి. సో మిత్రులారా, ఆ బాలకుడు ఒకనాడు నిర్జీవంగా పడి ఉంటాడు. సో తన కుమారుడు ఆ విధంగా పడి ఉండడాన్ని గౌతమి చూసి అనేక విధాలుగా ప్రయత్నిస్తుంది లేపేందుకు. కానీ అతడు చనిపోయాడు కదా. తను ఎంతగానో విలవిల్లాడిపోతుంది. ఎంత ఎంత లేపినా లేవడం లేదు, ఎంత పలికినా పలకడం లేదు. సో ఆ తల్లి కంగారు పడిపోతుంది. తన కుమారుణ్ణి ఎత్తుకొని పోయి ఆ ఊరిలో ఉన్న అందరి ఇంటి ముందు నా కుమారునికి ఏమైందో చూడండి అని చెబుతుంది. సో అప్పుడు ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి వెళ్ళి అలాగనే అలానే అడుగుతూ ఉంటుంది గౌతమి. సో ప్రతి ఒక్కరు నీ కుమారుడు చనిపోయాడమ్మా అని చెబుతూ ఉంటారు. అప్పుడు ఆ తల్లి నమ్మదు, నా కుమారుడు చనిపోలేదు అని విశ్వసిస్తుంది. సో ఆ విధంగా ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి అదేవిధంగా నా కుమారుణ్ణి తను ఈ విధంగా స్పృహ స్పృహ కోల్పోయాడు, మీరే ఏదో చేసి తనను లేపండి, మీకు రుణపడి ఉంటాను అని ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది. కానీ వారందరికీ తెలుసు అతడు చనిపోయాడని. కానీ ఆ తల్లి నమ్మదు. సో తనకు ఎదురైన ప్రతి మనిషిని అదే విధంగా వేడుకొని ఉంటుంది, అంటే వేడుకుంటుంది. అంటే తన కుమారుడు అంటే అంత ప్రాణం, చనిపోయాక కూడా అది నమ్మదన్నట్టు. తల్లి ప్రేమ అటువంటిది కదా. చనిపోయాడంటే తన ప్రియమైన వారు ఎవరైనా చనిపోయారంటే విశ్వసించం కదా మనం. సో అటువంటి ప్రేమ కలిగిన తల్లి అది ఆమె, సారీ అటువంటి ప్రేమ కలిగిన మార్ మాతృమూర్తి గౌతమి. సో ఈ విధంగా జనాలను అడుగుతూ ఉంటుంది అడుగుతూ ఉంటుంది కానీ ఎవ్వరూ ఆ విషయంలో ఏమీ చెయ్యరు. సో ఈ విధంగా జనాల దగ్గరికి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉండడం వలన కొందరు ఆమె బాధను చూసి వారు అర్థం చేసుకుంటారు, ఈ తల్లి యొక్క కుమారుడు చనిపోయాడు, కానీ ఆ విషయం ఆమె ఆవిడకు చెప్పినా తను నమ్మే పరిస్థితిలో లేదు. సో కొందరు ఆమె దగ్గరికి వెళ్ళి, తల్లి ఇక్కడికి దగ్గరలోనే ఒక గొప్ప ఋషి మునీశ్వరుడు ఉన్నాడు, ఒక గొప్ప యోగి అంటారు అతడిని, అద్భుతమైన సాక్షాత్కారం పొందిన మహా ఋషిలాగా కీర్తిస్తారు అతడిని, అతడి పేరు బుద్ధుడు. సో తల్లి మీరు ఆయన దగ్గరికి వెళ్ళి మీ యొక్క కుమారుని గురించి, మీ కుమారుని యొక్క పరిస్థితి గురించి ఆయన దగ్గరికి వెళ్ళి విన్నవించుకోండి తల్లి, మీ విషయంలో ఆయనే ఏదో ఒకటి చేయగలడు అని ఆ తల్లికి వారు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా చెప్పడం వలన గౌతమి బుద్ధుడు ఉన్న చోటు వెతుక్కుంటూ బుద్ధుడున్న చోటుకి వస్తుంది. బుద్ధుడి దగ్గరికి చేరి, ఓ మహాత్ముడా, ఓ మహాపురుషుడా, మీ గురించి జనాలు ఎంతో గొప్పగా చెప్పారు తండ్రి, మీరు గొప్ప యోగేశ్వరులు అని చెప్పారు తండ్రి. నా యొక్క కుమారుడు స్పృహ స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. అతడి విషయంలో మీరే ఏదో ఒకటి చేసి తనను మళ్ళీ స్పృహ తెప్పించండి తండ్రి అని బుద్ధుడిని వేడు వేడుకుంటుంది గౌతమి. బుద్ధుడు ఆమె బాధ విన్నాక తన ఒడిలో ఉన్న కుమారుణ్ణి పరీక్షించి అతడు చనిపోయాడనే విషయం బుద్ధుడు గ్రహిస్తాడు. కానీ ఆ తల్లికి, అంటే తల్లి మనసు, నీ కుమారుడు చనిపోయాడు తల్లి అని డైరెక్ట్గా చెప్తే తను విశ్వసించదు, తను నమ్మదు. ఆ విషయాన్ని బుద్ధుడు గ్రహించాడు. కనుక ఆ తల్లితో ఈ విధంగా అంటాడు, తల్లి, నీ యొక్క కుమారుణ్ణి నేను తిరిగి స్పృహ తెప్పించగలను. అంటే చనిపోయాడంటే నమ్మట్లేదు కదా, తిరిగి అతడు కోలుకునేలా చేయగలను, కానీ నువ్వు నాకొక పని చేసి పెట్టాలి అని బుద్ధుడు ఆ గౌతమితో అంటాడు. అప్పుడు గౌతమి, చెప్పండి స్వామి, నా కుమారుడి కోసం ఏదైనా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అని బుద్ధుడితో అంటుంది. అప్పుడు బుద్ధుడు అంటాడు, తల్లి, నువ్వు ఒక పని చేయాలి. ఇక్కడికి దగ్గరలే ఉన్ దగ్గర ఉన్న ఊరిలోకి వెళ్ళి ప్రతి కుటుంబం దగ్గర ఒక పిడికడంత ఆవాలు పట్టుకురా పట్టుకురా తల్లి అని చెబుతాడు. అంటే ఆ ఆ యొక్క ఊరిలో కొన్ని కుటుంబాల దగ్గర ఒక యాభై కుటుంబాలు, అరవై కుటుంబాలు, ప్రతి ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళి కొన్ని ఆవాలను పట్టుకొని రా తల్లి, కానీ నువ్వు ఆవాలు కానీ నీకు ఒక కండిషన్ అని చెబుతాడు బుద్ధుడు. అంటే నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఆవాలు అడుగుతున్న ప్రతి కుటుంబం దగ్గర నువ్వు అడుగుతున్నప్పుడు ఆ కుటుంబంలో ఎవరు ఆ కుటుంబ సభ్యులను కోల్పోని వారై ఉండాలి. అంటే ఆ కుటుంబంలో ఎవరో ఒకరు చనిపోయి చనిపోని వారై ఉండాలి. అంటే చావు అన్నది ఆ కుటుంబంలో జరగకూడదు. ఎవరు తమ ప్రియ ప్రియమైన వారిని కోల్పోని కుటుంబం ఏదైతే ఉంటుందో, ఏదైతే గడప ఉంటుందో అక్కడి నుండి మాత్రమే నువ్వు ఆవాలు తీసుకురావాలి తన్ తల్లి అని బుద్ధుడు గౌతమికి చెబుతాడు. సరే తల్లి అంటే ఆవి ఆవిడ కొంత అనుమానించిన ఆవాలు ఆవాలు ఎక్కడి నుండి పట్టుకొస్తే ఏమిటి అని ఆవిడ భావిస్తుంది, కొంత అనుమానిస్తుంది. అయినా కానీ తన కొడుకుపై ఉన్న ప్రేమతోని సరే తండ్రి అని ఆ పక్కనే ఉన్న ఊరిలోకి వెళ్ళి ప్రతి కుటుంబం దగ్గర అడుగుతూ ఉంటుంది. సో మొట్టమొదటిగా ఒక కుటుంబం దగ్గరికి వెళుతుంది, వారిని కొన్ని ఆవాలు అడుగుతుంది.
అడి అడగడం వలన వారు ఆవాలు ఇస్తారు. తను తిరిగి వెళ్ళే సమయానికి తనకు గుర్తొస్తుంది. అప్పుడు ఆ కుటుంబ సభ్యుల్ని ప్రశ్నిస్తుంది మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి, మీ కుటుంబంలో ఎవరైనా చనిపోయిన వారు ఉన్నారా? అంటే మీ కుటుంబంలో ప్రియం మీకు ప్రియమైన వారిని కోల్పోకుండా ఉన్నారా అని అడుగుతుంది. అప్పుడు ఆ కుటుంబ సభ్యులు ఏమంటారంటే, లేదు తండ్రి, ఒక వారం లేదు తల్లి, ఒక వారం క్రితమే మా యొక్క అమ్మమ్మ గారు చనిపోయారు అని చెబుతుంది చెబుతారు వారు. అప్పుడు గౌతమి తిరిగి ఆ యొక్క ఆవాలు వారికి ఇచ్చేస్తుంది. అదేవిధంగా ఇంకో కుటుంబం దగ్గరికి వెళ్తుంది. అక్కడ కూడా ఎవరో ఒకరు చనిపోయారు, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు చనిపోయారు, ప్రియమైన వారు ఎవరో ఒకరు చనిపోయిన వారు ఉంటారు. అదే సమాధానాన్ని గౌతమికి చెబుతారు. సో ఈ విధంగా అనేక కుటుంబాల దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఇదే యొక్క అనుభవం ఎదురవుతుంది. అంటే కుటుంబంలో ఎవరో ఒకరు చనిపోయిన వారు ఉంటారు. కానీ అది సహజం కదా మిత్రులారా. చనిపోని కుటుంబం ఏదైనా ఉంటుందా? ఎవరో తమ్ముడో, తల్లియో, చెల్లియో, అమ్మమ్మనో, తాతనో ఎవరో ఒకరు తమ ప్రియమైన వారు, తమ కుటుంబంలో సభ్యులు చనిపోయిన వారు ఉంటారు కదా మిత్రులారా. కానీ గౌతమి అది గ్రహించలేకపోతుంది. అంటే తన యొక్క కొడుకు మీద విపరీతమైన ప్రేమ వలన ఒకే ఒక్క ధ్యాస తనకు, తన కొడుకు బ్రతకాలనే ధ్యాస. సో ఈ విధంగా ప్రతి కుటుంబాన్ని అడుగుతూ ఉంటుంది, కానీ విఫలమవుతూ ఉంటుంది. ఎవ్వరు చూడు ఒకే సమాధానాన్ని చెప్తారు. ఇలా కుదురుతుంది తల్లి, మా మా యొక్క ప్రియమైన వారు ఎవరో ఒకరిని కోల్పోయిన వారు ఉంటారు కదా. సో అదే సమాధానాన్ని కుటుంబ సభ్యులు చెబుతూ ఉంటారు ప్రతి కుటుంబం. సో గౌతమికి ఇలా అడిగి అడిగి తన శక్తిని కోల్పోతుంది, స్పృహ కోల్పోతుంది. మళ్ళీ లేస్తుంది, మళ్ళీ అదేవిధంగా కొన్ని కుటుంబాల దగ్గరికి పోయి అడుగుతూ ఉంటుంది. కానీ ఇలా అడుగుతూ అడుగుతూ బుద్ధుడు ఈ యొక్క కండిషన్ ఎందుకు పెట్టాడన్నది ఆమె గ్రహిస్తుంది, తను కూడా గ్రహిస్తుంది. అవును, నేనెంత పిచ్చి పని చేస్తున్నాను, అసలు తమ ప్రియమైన వారిని లేదా కుటుంబ సభ్యులను ఎవరో ఒకరిని కోల్పోయిన కుటుంబం ఎక్కడైనా ఉంటుందా? ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఈ సృష్టిలో ఎవరో ఒకరు కోల్పోయిన వారు, తమకు ప్రియమైన కోల్పోయిన వారే ఉంటారు కదా. ప్రతి కుటుంబం ఎవరో ఒకరిని కోల్పోతుంది కదా. చావు అన్నది సహజం కదా. అది నేను గ్రహించలేకపోయానే. బుద్ధుడు సరైన పనే చేశాడు, నా కళ్ళు తెరిపించాడు. చావు అన్నది సత్యం, అది సృష్టి ధర్మం, ఎవరైనా దేహాన్ని విడవక తప్పదు. సో ఆ విషయాన్ని గ్రహించిన గౌతమి బుద్ధుడి దగ్గరికి వెళుతుంది. ఇప్పుడు తను మారిన గౌతమి, అంతకుముందు అంతకుముందు ఎంతో వేదనతో, ఎంతో రోదిస్తూ, గుండెలు బాదుకుంటూ తన కుమారుణ్ణి కోల్పోయిన ఒక మాతృమూర్తి. కానీ తను సత్యాన్ని గ్రహించాక తనలో గొప్ప మార్పు సంభవించింది. తన కళ్ళల్లో తన కళ్ళల్లో చూసినప్పుడు తను ఇదివరకు ఉన్న గౌతమి కాదు, తన ముఖంలో మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. సో మిత్రులారా, ఆ విధంగా తను మారిపోయి బుద్ధుడి దగ్గరికి వెళ్ళి బుద్ధుడి పాదాలు పట్టుకొని, స్వామి మా నా కళ్ళు తెరిపించారు స్వామి, మీరు ఆ యొక్క అంటే బుద్ధుడు పెట్టిన కండిషన్ ఏమిటో ఆమె గ్రహించింది. నేను గ్రహించాను తండ్రి, మీరు ఎందుకు ఆ మెలకువ పెట్టారు అని. అప్పుడు బుద్ధుడు అంటాడు, నేను ఆ యొక్క కండిషన్ అందుకే పెట్టాను తల్లి, ఎందుకంటే చావు అన్నది సహజం, చావు సంభవించని కుటుంబం అన్నది ఉండదు, పుట్టిన ప్రతి జీవి చావక తప్పదు. సో అందుకే నీకు అటువంటి కండిషన్ పెట్టానని బుద్ధుడు గౌతమికి చెబుతాడు. సో ఆ విధంగా బుద్ధుని యొక్క గొప్పతనాన్ని గ్రహించి గౌతమి తనకు శిష్యురాలిగా మారిపోతుంది. ఆ తర్వాత తను ఆత్మసాక్షాత్కారం పొందుతుంది. బుద్ధుడు చెబుతాడు గౌతమితో, ఇన్నాళ్ళు నువ్వు దేహం కోసం ఏడిచావు, కానీ దేహానికి అతీతమైన చావులేని స్థితిని నీకు చూపిస్తాను తల్లి. అంటే ఆత్మజ్ఞానం. ఆత్మకు మరణం లేదు కదా మిత్రులారా. దేహం చావక తప్పదు, మనస్సు నశించక తప్పదు, కానీ వీటికి అతీతమైన ఆత్మ నిరంతరం నిలిచి ఉంటుంది, అది చావు పుట్టుకలు లేనిది. సో ఆ స్థితిని నీకు తెలియచేస్తాను తల్లి, నువ్వు సరైన వాడి దగ్గరికే వచ్చావు తల్లి అని ఆవిడతో చెబుతాడు. సో ఆ విధంగా తనకు సన్యాస దీక్ష ఇచ్చి బుద్ధుడు తనను ఒక గొప్ప యోగి అంటే మారుస్తాడు. బుద్ధుడి యొక్క శిష్యరికంలో తను అన్ని విషయాలు గ్రహించి ఆత్మానుభూతి పొంది తను గొప్ప స్త్రీమూర్తిగా మారుతుంది. సో మిత్రులారా, ఇక్కడ మీరు గమనించాలి, లాజరస్ యొక్క తల్లి రూపాంతరం చెందిందా లేదా? ఎవరైతే ఇప్పుడు గౌతమి అనే మాతృమూర్తి గురించి చెప్పానో తను మారిపోయిందా? మీరే చెప్పండి. లాజరస్ను బ్రతికిస్తే మళ్ళీ ఒకనాడు వాడు చావక తప్పదు కదా. దేహం చావక తప్పదు, ఈరోజు బ్రతికించవచ్చు, మళ్ళీ చావక తప్పదు, శాశ్వతంగా ఉండదు కదా. సో ఆ తల్లి అంటే లాజరస్ యొక్క తల్లి మళ్ళీ లాజరస్ చనిపోతే మళ్ళీ ఏడుస్తుంది, తనలో ఎటువంటి మార్పు రాదు, అదే అజ్ఞానం ఉంటుంది. కానీ ఇప్పుడు గౌతమికి అజ్ఞాన స్థితిలో లేదు, జ్ఞాన స్థితిలో ఉంది. దేహం చావక తప్పదు, తను యోగేశ్వరిలా మారిపోయింది బుద్ధుడి యొక్క బోధనల వలన, అతడి యొక్క శిష్యరికంలో. సో ఇప్పుడు జీసస్ యొక్క చర్య వలన ఎవరు అజ్ఞాన స్థితిలో ఉన్నవాడు అజ్ఞానిగానే ఉంటాడు. అంటే నువ్వు మిరాకిల్స్ చేయడం వలన అందులో నీ యొక్క ఆత్మదీపం వెలగదు, అది కోరిక మాత్రమే. మిరాకిల్స్ అనేటివి ప్రాపంచిక కోరికలు లాంటివే, అది నీకు శాశ్వత ఆనందాన్ని ఇవ్వదు, ఒక భ్రమను కలిగిస్తాయి మిరాకిల్స్.
కానీ బుద్ధుడు చేసిన చర్య, ఎటువంటి భ్రమకు నువ్వు లోను కావు, నువ్వు సత్యాన్ని గ్రహిస్తావు, సృష్టి యొక్క నియమాలను గ్రహిస్తావు. వాస్తవాన్ని గ్రహించిన వానికి ఎటువంటి దుఃఖం తనపై ప్రభావం చూపించదు. ఈవెన్ చావు కూడా. గౌతమి ఇప్పుడు గ్రహించింది, ఈ చావు కూడా ఇప్పుడు నన్ను. గౌతమి సత్యాన్ని గ్రహించింది. అంటే చావు అన్నది సహజమైనది, ప్రతి ఒక్కరూ చావక తప్పదు, అది యొక్క సృష్టి యొక్క నియమమని గౌతమి గ్రహించింది. కానీ అంటే బుద్ధుడి యొక్క చర్య వలన తను గొప్ప రూపాంతరం చెందింది. కానీ ఇక్కడ జీసస్ యొక్క చర్య వలన లాజరస్ యొక్క తల్లి అజ్ఞానంలోనే ఉండిపోయింది. చావు అనేది సహజం, చావు అనేది అందరికీ సంభవిస్తుందనే విషయాన్ని లాజరస్ తల్లి గ్రహించదు, అదే అజ్ఞానంలో ఉండిపోతుంది. సో మిత్రులారా, ఇక్కడ ఎవరిది గొప్ప చర్యనో మీరే చెప్పండి. నా దృష్టిలో బుద్ధుడిదే గొప్ప చర్య. అద్భుతమైన సమయస్ఫూర్తితో జ్ఞానవంతుడిగా, గొప్ప ప్రజ్ఞ ఉన్నవాడిగా ప్రవర్తించాడు బుద్ధుడు. కనుక ఇప్పుడు జీసస్కు ఆకర్షితమైన వారు కేవలం అతడి యొక్క మిరాకిల్స్ ద్వారానే ఆకర్షితమవుతారు. ఆ మిరాకిల్స్ని పక్కన పెడితే అసలు జీసస్ ఏమిటో చెప్పండి. కానీ బుద్ధుడి దగ్గర మిరాకిల్స్ లేకపోయినా ఆయన దగ్గర విషయం ఉంది, అసలు సత్యం ఉంది. సో మిరాకిల్స్ ఆకర్షితమైన వాడు కేవలం ప్రాపంచికుడు. కానీ బుద్ధుడికి ఆకర్షితమైన వాడు అంతర్దృష్టి ఉన్నవారు, వారు మాత్రమే, గొప్ప జ్ఞానస్థితిలో ఉన్నవాడు మాత్రమే బుద్ధుణ్ణి చేరుకోగలడు. కానీ అజ్ఞానులు జీసస్ను చేరుకుంటారు. ఎందుకంటే ప్రాపంచిక కోరికలే మిరాకిల్స్ అన్నవి, ప్రాపంచిక కోరికలే. అవి నీకు కండ్లను తెప్పించవు, గుడ్డితనాన్నే ఇస్తాయి. కానీ బుద్ధుడు చూపిన ప్రజ్ఞ వలన నీలో నిజమైన చూపు సంభవిస్తుంది. ఏది సత్యం ఏది అసత్యం అన్న విషయాన్ని గ్రహిస్తావు. సో మిత్రులారా, బుద్ధుడు ఆ విధంగా గౌతమిని రూపాంతరం చెందించాడు, గొప్ప మార్పుని తీసుకువచ్చాడు, శాశ్వత స్థితిని చే చేరవేశాడు. తనను తన యొక్క ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేలా చేశాడు బుద్ధుడు. ఈ విషయంలో బుద్ధుడే ఉన్నతుడు. జీసస్ దరిదాపుల్లో కూడా రాడు. బుద్ధుడి యొక్క దరిదాపుల్లోకి జీసస్ రానే రాడు. సో మిత్రులారా, ఇది విషయం. మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎవరు ఉన్నతుడు, ఎవరు ఉన్నతంగా ప్రవర్తించారు, ఎవరు తక్కువ స్థాయిలో ప్రవర్తించారన్నది మీరే చెప్పండి మిత్రులారా. సో నా యొక్క ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.